చాలా కామన్, అన్ని ఏజ్ గ్రూప్స్లో కామన్. సో acidity చాలా బ్రీఫ్గా దాని అసలు వెనకలు ఉన్న మెకానిజం ఏంటి, ఎందుకు వస్తుందనేది తెలుసుకుందాం. సో మనం తిన్న ఫుడ్ మనం తింటాం కదా నోట్లోంచి, ఆ తిన్న ఫుడ్ ఏంటంటే మన చెస్ట్లో ఉన్న ఈసోఫేగస్ అంటాం, ఫుడ్ పైప్లోకి ఎంటర్ అవుతుంది. ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ స్టొమక్లోకి ఎంటర్ అవుతుంది. సో ఇక్కడ ఏంటి అని అంటే ఈ ఈసోఫేగస్ దగ్గర ఒక చిన్న వాల్వ్ లాగా ఉంటుంది. మనం తిన్న ఫుడ్ ఇక్కడ నుంచి రాగానే ఫుడ్ వచ్చేటప్పుడు ఓపెన్ అవుతుంది, ఫుడ్ స్టొమక్లోకి ఎంటర్ కాగానే క్లోజ్ అయిపోతుంది. అదొక వాల్వ్ మెకానిజం, డోర్ లాగా. సో ఫుడ్ ఎంటర్ అయిపోయిన తర్వాత ఏంటి అంటే ఇక్కడ ఆల్రెడీ యాసిడ్స్ రిలీజ్ అయిపోయి ఉంటాయి. ఎవ్రీడే మన బాడీలో నార్మల్గానే యాసిడ్స్ రిలీజ్ అవుతాయి, మనం తీసుకున్న ఫుడ్ని చిన్న చిన్న పార్టికల్స్గా బ్రేక్ డౌన్ చేయడానికి. అండ్ ఈ ఈ స్టొమక్ని, ఈ ఫుడ్ పైప్ ఈసోఫేగస్ని చెస్ట్లో డయాఫ్రమ్ అని ఒక కండరం, ఒక మజిల్ సపరేట్ చేస్తుంది. ఎగ్జాక్ట్లీ ఈ కండరం మీదనే మన లంగ్స్ ఉంటాయి, ఊపిరితిత్తులు ఉంటాయి. సో acidity అని అంటే ఏంటి అని అంటే ఈ ఇక్కడ ఉన్న ఈ వాల్వ్ ఉంది కదా, డోర్ లాంటిది, అది వీక్ అయిపోయినా ఈ ఫుడ్, ఇది ఆల్రెడీ లోపల ఒక ఫుడ్ ఉంది, దాన్ని ఓపెన్ అవ్వద్ది వాల్వ్, ఫుడ్ అక్కడే ఉంచేయాలి. బట్ ఏమవుతుందంటే ఈ వాల్వ్ వీక్ అయిపోవడం వల్ల వాల్వ్ ఓపెన్ అయినప్పుడు ఈ ఫుడ్ అంతా మళ్ళీ వచ్చి మన చెస్ట్లోకి, మన ఈసోఫేగస్లోకి ఎంటర్ అయిపోతుంది. యాసిడ్స్ ఉన్నాయనుకోండి, మనము ఎప్పుడన్నా చా ఫుడ్ స్కిప్ చేయడం వల్ల ఇంప్రాపర్ టైంలో మీల్స్ తీసుకున్నప్పుడు యాసిడ్ ఆల్రెడీ ఎక్కువ లోపల ఆల్రెడీ రెడీ అయిపోయి ఉంటుంది కదా, యాసిడ్ బయటకు వస్తుంది, దాన్ని మనం acidity అంటాం. సో acidity చాలా ఏం తినాలి, ఏం తినకూడదు, దాని ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవన్నీ ఆల్రెడీ అందరు ఎక్స్పర్ట్స్ అయిపోయినారు, ఎందుకంటే అది మోస్ట్ కామన్ ప్రాబ్లం అయిపోయింది అందరికీ. కాకపోతే acidity ఉన్న వాళ్ళు అస్సలు తినకూడని మూడు థింగ్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మూడు మీరు తినకుండా మీ ఫుడ్లో అవాయిడ్ చేస్తే మీకు almost seventy to eighty percent result అక్కడే వస్తుంది. మళ్ళీ మీరు దానికి స్పెసిఫిక్గా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. లైఫ్ స్టైల్ చేంజెస్ అవి ఏంటి అని అంటే, ఫస్ట్ మిల్క్ ఇంకా దానికి సంబంధించిన ప్రోడక్ట్స్. సో ఎందుకు మిల్క్? మిల్క్ అంటే మనం చాలా ఏన్షియంట్ నుంచి, మన ప్రాచీన కాలం నుంచి అందరూ మిల్క్ తాగుతున్నారు కదా, ఇప్పుడు ఎందుకు మిల్క్ తాగద్దు అంటున్నారు అని అంటే, పాలు ఇంకా దాని పదార్థాలు ఏంటి అని అంటే ప్యాకెట్ మిల్క్. సో అవి ఏంటి అంటే అవి యాక్చువల్లీ మిల్క్ కాదు, మో చాలా వరకు అది కల్తీ. ఒక కెమికల్ని, ఒక ఫార్ములాని వాటర్లో కలిపినప్పుడు ఆ కలరు, ఆ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవ్వడం జరుగుతుంది. సో అట్లాంటి కెమికల్ ఫుల్ కెమికల్స్ ఉన్న మిల్క్ తీసుకోవడం వల్ల ఏంటి అని అంటే అది నథింగ్ బట్ కెమికల్స్. ఇంకోటి ఏంటంటే ఒకవేళ అది ఫామ్ నుంచి వచ్చినప్పటికి కూడా ఈ మిల్క్ ఇండస్ట్రీ ఏమైపోయింది అని అంటే ఆ బఫెలోస్ నుంచి ప్రొడక్షన్ ఎక్కువ రావడానికి దానికి హార్మోన్స్ ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ హార్మోన్స్ ఏంటి అని అంటే అది బఫెలోకి, ఆ గేదెకి కానీ వాటికి ఇంజెక్ట్ చేసినప్పుడు ఆ మిల్క్ త్రూ బయటకు వచ్చేస్తాయి ఆ హార్మోన్స్. సో ఆ బఫెలోకి ఇచ్చిన హార్మోన్స్ ఆ మిల్క్లో ఉంటాయి. ఆ మిల్క్ మళ్ళీ కొంచెం మిల్క్ ఎక్కువ అవ్వడానికి మళ్ళీ దాంట్లో టేస్ట్ ఎన్హాన్సర్స్, కలర్ కోసం అని అది ప్రిజర్వేటివ్స్ ఇవన్నీ యాడ్ చేయడం వల్ల అది మిల్క్ కంటే కూడా ఎక్కువ కెమికల్స్ యాడ్ అయిపోయినాయి దాంట్లో. ఆ కెమికల్స్ మనం తీసుకున్నప్పుడు మన బాడీ ఫారెన్ బాడీ లాగా రియాక్ట్ అవుతుంది దానికి. ఇది కెమికల్. సో దాని కెమికల్ ఏం చేయాలి, రియాక్షన్స్ వస్తాయి, దాన్ని ఇన్ఫ్లమేషన్ అని అంటాం. సో ఇన్ఫ్లమేషన్ అంటే ఇక్కడ వాపు వచ్చేస్తుంది. ఈ ఎపిథీలియం ఏదైతుందో యాసిడ్ ప్రొడ్యూస్ చేయాలి, మన స్టొమక్ని కాపాడాల్సిన ఎపిథీలియంలో వాపు వస్తుంది. వాపు రావడం వల్ల యాసిడ్ ఎక్కువ సెక్రీట్ అవ్వడము, ఇది డ్యామేజ్ అయిపోవడము, ఎక్కువ మనం తీసుకున్న ఫుడ్ని బ్రేక్ చేయలేకపోవడం, ఇట్లాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. అందుకనే మిల్క్ అండ్ it's products వాటి అన్ అంటిల్ అన్లెస్ వాటి సోర్స్ అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, అవి న్యాచురలా, అవి దేశీ ఇంక ఇండిజినస్ అయితే నో ప్రాబ్లమ్, అబ్సల్యూట్లీ వాటికి ఎట్లాంటి రియాక్షన్స్ ఉండవు. సో మనం సోర్స్ ఆఫ్ ఫుడ్ తెలుసుకున్నప్పుడు మనకి ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. సెకండ్ వచ్చి వీట్. అగైన్ గోధుమలు కూడా చాలా హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి మన ఇండియాలో చాలా కామన్గా మనం వాడుతున్నవే. బట్ ఇప్పుడు ఎందుకు వద్దంటున్నాను అంటే ఇప్పుడున్న గోధుమలు ఏంటి అని అంటే జిఎంఓ క్రాప్ అని అంటారు. అంటే జెనెటికలీ మాడిఫైడ్ క్రాప్స్ అనమాట ఇవి. ఈ జెనెటికలీ మాడిఫైడ్ ఏంటి అంటే త్రూ అవుట్ the year మనకి ఇప్పుడు పాపులేషన్ ఎక్కువైపోయింది, అగ్రికల్చర్ ల్యాండ్ తక్కువైపోయింది. సో ఎక్కువ పాపులేషన్కి ఉన్న ల్యాండ్లో ఎక్కువ ప్రొడ్యూస్ రావాలి అని అంటే దాన్ని ఏం చేశారంటే జెనెటికల్గా ఆ వీటిని మార్చేశారు. ఆ మార్చడం ఏప ఏమైపోయిందంటే దాని లోపల కొన్ని కెమికల్ చేంజెస్, దాని డిఎన్ఏలో చేంజెస్ రావడం వల్ల మన బాడీకి అది ఫారెన్ బాడీ అయిపోయింది. ఇప్పుడున్న సిచ్యుయేషన్స్లో కొంచెం కూడా ఆల్రెడీ మీకు acidity లాంటి సిమ్టమ్స్ ఉన్నాయి, పడట్లేదు, కడుపు ఉబ్బరంగా ఉంది అన్న వాళ్ళు ఇది స్కిప్ చేసేసేయండి. రోటీ ఈ వీట్కి బదులు ఓట్స్, మిల్లెట్స్, బాజ్రా, జోవార్ ఇట్లాంటి వాటికి స్విచ్ అయిపోవడం వల్ల అక్కడే మీకు సెవెంటీ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. అండ్ థర్డ్ వచ్చి వైట్ షుగర్. అగైన్ మళ్ళీ షుగర్ కూడా చాలా ప్రాచీనమైనది, ఎప్పటి నుంచో మన రెగ్యులర్గా హౌస్ హోల్డ్లో అందరూ వాడుతున్నదే. కానీ ఇప్పుడు వచ్చిన షుగర్ ఏంటంటే క్రిస్టలైజ్డ్, అది కెమికల్ బాల్స్ అనమాట. అవి అవి ఒరిజినల్ షుగర్ కాదు. అగైన్ మళ్ళీ ప్రొడ్యూస్ ఎక్కువ రావడానికి, ఉన్న పాపులేషన్కి సరిపోవడానికి ఆల్రెడీ మన కన్సెప్షన్స్ ఎక్కువ ఉంటాయి, పాపులేషన్ ఎక్స్పాండ్ అవుతుంది. సో దానికి తగ్గట్టుగా అందరికీ సప్లై అవ్వడానికి వాటిని కూడా అడల్టరేట్ చేసిన షుగర్ అనమాట. ఇది కూడా ఏంటి అని అంటే మన బాడీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్ లాగా ఐడెంటిఫై చేస్తుంది. సో ఆ ఇన్ఫ్లమేటరీ ఏంటి అని అంటే మళ్ళీ వెళ్ళి ఇక్కడంతా వాపు రావడము, అది ఎరోజన్ అయిపోవడము అవ్వడం వల్ల మళ్ళీ acidity symptoms ఎక్కువైతాయి తప్ప దానివల్ల మనకి వైట్ షుగర్ స్వీట్స్లో ఎక్కడున్నా కూడా దాన్ని అవాయిడ్ చేసేయండి. దాని బదులు జాగరీ, స్టివియా ఇట్లాంటి ఆల్టర్నేట్ ఆప్షన్స్కి వెళ్ళి యూజ్ చేసుకోవడం చాలా బెటర్. సో ఇక్కడే మీకు సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ తగ్గిపోతుంది. ఇంకొక ఇంకా మీకు సిమ్టమ్స్ వచ్చినప్పుడు చిన్నగా టిప్ ఏంటి అని అంటే, సపోజ్ సిమ్టమ్స్ చాలా ఎక్కువ వస్తున్నాయి అంటే నైట్ పడుకున్నప్పుడు ఎక్కువ రిపోర్ట్ అవుతాయి కేసెస్ సిమ్టమ్స్. ఎందుకంటే మనం పడుకున్నప్పుడు ఈ వాల్వ్ అనేది ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మన కడుపు అబ్డామిన్ ఉంది కదా, దీని ప్రెషర్ ఇక్కడ లివర్ ఉంటుంది, స్టొమక్ ఉంటుంది, ఈ లివరే వన్ అండ్ హాఫ్ కేజీ ఉంటుంది. సో అది అంత పెద్ద ఆర్గన్ వాటిని పుష్ చేస్తుంది పైకి, ప్రెషర్ వస్తుంది అనమాట. సో అది తొందరగా వాల్వ్ ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడు ఈ యాసిడ్ అంతా ఛాతిలోకి వచ్చేస్తుంది, మళ్ళీ బర్నింగ్ ఇక్కడ ఛాతీలో మంట ఉందనడం, అట్లాంటివన్నీ సిమ్టమ్స్ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే నె తల కింద టూ పిల్లోస్ పెట్టుకోండి. సో అప్పుడు ఏమవుతుందంటే మన బాడీ ఇట్లా ఉన్నాం కదా, ఈ తల కొంచెం హెడ్ హెడ్ అండ్ ఎలివేట్ అవ్వడం వల్ల మళ్ళీ యాసిడ్స్ అనేవి కిందకి ఫ్లో అయిపోవడం జరుగుతుంది. సో సిమ్టమ్స్ అనేవి ఆటోమేటిక్గా అక్కడే తగ్గిపోతుంది.